మాయాదారి మైసమ్మో మైసమ్మ.
మాయాదారి మైసమ్మో మైసమ్మ.
I like it.
చిట్టి చిలకమ్మ.
చిల్చి చిల్చి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
So welcome back to pareshaanakka.
So ఈరోజు కొత్తది ఏంటంటే మన కొత్త Subscribers
దగ్గరలోనే ఉంటారు కాబట్టి వచ్చారు.
దగ్గరలోనే ఉంటారు. సో జస్ట్ పిలవగానే వచ్చేసారు. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తగా మన జూనియర్ తో తెలుగు మాట్లాడిపిద్దాం, ఆయన ఎలా రియాక్షన్ అవుతాడు, ఆయన ఫేస్ రియాక్షన్, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్ని చూద్దాం ఈ రోజు. కామెడీ ఎలా ఉంటుందో, ఇంకా దాని తప్ప ఇంకా ఏంటి గురించి ఇంకా
తెలుగు అర్థం అవుతుంది కానీ మాట్లాడలేడు.
అది కరెక్ట్. అంటే మనతో పాటు ఇన్ని ప్రాంక్స్ చేశారు, మీరు చూసారనుకుంటా. ఆయనకి తెలుగు అస్సలు రాదు మాట్లాడడానికి, కానీ అర్థమైతే అంతా అవుతుంది. సో ఈరోజు మనం మాట్లాడి చూద్దాం ఎలా ఉంటుందో.
అక్కతోని మాట్లాడిపిస్తా, ఇంకా జూనియర్ తోని కూడా మాట్లాడిపిస్తా.
అక్క Subscribers అందరికీ తెలుసు, అక్క
నేర్చుకోవాలి అక్క, నువ్వు కూడా నేర్చుకోవాలి కదా.
నేర్చుకున్నా, కానీ ఇంత మీరు హార్డ్ ఇస్తున్నారా ఏంటి?
ఏం లేదు, నీకు ఈజీ ఇస్తా, ఈజీ ఇస్తా.
అయితే ఓకే, అయితే నేను కూడా ట్రై చేస్తాను. సో స్టార్ట్ చేయండి ఇంకా.
Are you ready junior?
Ready.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఏయ్.
మీరు ఎలా ఉన్నారు? టెల్.
One minute.
మీరు
మీరు
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
నాట్ ఎలా, ఎలా.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
Nice nice try.
ఇప్పుడు అక్కకి.
అక్కకా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఈజీ ఇస్తున్నా.
మన వాళ్ళు ఈజీ ఉండాలా?
ఈజీ. ఎడమ కుడి.
Yeah, it's Giving you easy me.
నెరుగా.
What is this? కుడి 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 కుడి.
Class 8 from ZPH School, Bendapudi.
కుడి ఎరుముగా.
కుడి.
ఎరుముగా.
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 ఎడమ కుడి ఎరుముగా.
ఎరుముగా.
ఓకే.
అంటే ఏంది ఇంగ్లీష్ లా?
తెలీదు.
తెలీదమ్మా.
తెలీదు. What is
You tell. ఎడమ కుడి నెరువుగా, tell fast.
Yeah, it's long, short, slowly, slowly.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఎడమ.
కుడి.
కుడి.
కుడి. అరే చికెన్ కర్రీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చికెన్ not కుడి.
కుడి.
చికెన్ కర్రీ అంటుండు. కోడి.
కోడి నాట్ కుడి.
కుడి.
కుడి, యా, కుడి.
కుడి. ఎడమ కుడి.
కుడి.
ఎరుముగా.
ఎరుముగా.
ఎర్ముగా.
ఎరుముగా.
Nice try
Thanks. It's long, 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 long.
చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో. Sorry sir.
Nice, nice, nice junior.
You are giving easy to her, to me you are giving long one.
Nice. No, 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 no.
ఏనో actually మీకే ఈజీగా ఇచ్చాడు, నాకు టఫ్ ఇస్తుండు.
శుభోదయం.
Hey, Shubhodayam easy.
Easy.
Shubhodayam.
శుభోదయం.
వంశీ ఇంకా హార్డ్ ఇవ్వతనికి.
దయచేసి.
అరే, దయచేసి already no. దయచేసి.
యా.
దయచేసి.
పర్పు.
పర్కు.
పర్కు, not పర్కు.
పరుపు కాదు, పరుపు.
Not పర్క్ chocolate, not పర్క్ chocolate, it's a పర్కు.
Chocolate.
No. P. పర్పు.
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 మీకు స్వాగతం.
మీకు
స్వాగతం.
స్వాగతం.
మీకు స్వాగతం. Tell what.
Eat 5 star, do nothing.
మీకు
స్వాగతం.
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 స్వాగతం. రే అతను me already 3 times.
Vamsi, అది ఒక పాట ఉంది కదా మనకి.
మాయదారి మైసమ్మ.
చిట్టి చిలకమ్మ ఏదో పాట ఉంది కదా, మీకు తెలుసు కదా? 10th standards మీరు? చిట్టి చిలకమ్మ ఒక పోయం ఉంటది కదా.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా సింగ్.
చిట్టి చిలకమ్మ.
చిల్చి చిల్చి.
చిలకమ్మ.
చిల్కమ్మ.
అమ్మ కొట్టిందా?
అమ్మ
కొట్టిందా?
కొట్టిందా?
కొత్తేయిందా?
కొట్టిందా?
కొత్తేందా?
తోటకెళ్ళావా?
తోట.
తోటకి తోటకెళ్ళావా?
తోట. తోటకెళ్ళావా?
పండు తెచ్చావా? పండు.
మందు. మందు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
పండు.
నాట్ మందు, పండు.
పండు పండు.
మంది.
మందు మీన్స్ లిక్కర్.
లిక్కర్.
యా, పండు పండు.
పండు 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 ఎర్ర పండు ఆపిల్ దాని పేరు.
పండు మీన్స్ ఫ్రూట్.
లిక్కర్ అంటే? Liquor.
Liquor means quarter, quarter.
పోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
Drink drink.
మిమ్మల్ని కలవడం నాకు సంతోషంగా ఉంది.
అరే.
మిమ్మల్ని కలవడం.
నిమ్లని కలవడం
కలవడం సంతోషంగా ఉంది.
సంతో సంతో
ఉంది.
ఉంది.
సంగా.
సంతోషంగా.
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది.
ఉంది.
Akka turn.
అక్క, it's now we go అక్క టర్న్.
సో వంశీ, ఎలాగైనా ఇప్పుడు రౌండ్ 1 అయిపోయింది అనుకోండి.
అయిపోయింది.
సో మేమైతే ఇప్పుడు రౌండ్ 2 స్టార్ట్ చేస్తున్నాం. మీరందరూ 9th 10th standard అన్నారు కదా.
మనలతో ఆడిపిద్దాం ఇప్పుడు.
అదే ఇప్పుడు మనకి ఏదో ఉంటది కదా, క్యా బోల్తే?
పద్యాలు, పద్యాలు.
పద్యాలు ఉంటాయి కదా. ఆ పద్యాలు ఆయనకి మూడు మూడు మీరు ముగ్గురు ఇవ్వండి, అయిపోతుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆడుకోండి, అయిపోతుంది.
ఒకరు మీరు స్టార్ట్ చేయండి ఫస్ట్ మూడు పద్యాలు. పద్యాలే.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో, కమల్ హాసన్.
Up, up, up.
అపూర్వ మేలు.
అపూర్వ.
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 అపూర్వ మేలు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అపూర్వ మేలు.
అపూర్వ మేలు.
మేలు బలించు.
మేలు బలించు.
మేలు.
బలించు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
జయవెట్టిచుండా, జయవెట్టిచుండా.
జబ్ అయితే.
No, no, no.
జయవెట్టిచుండా.
జయ.
జయ వెట్టిచుండా.
జయ వెచి చుండ.
నా జ్ఞాన, నా జ్ఞాన.
నాజ్ఞాన, నాజ్ఞాన. Peg, peg.
పరిపాలన.
Not fake.
పరి.
పరిపాలన.
పరిపాలన.
అరే, పానీపూరి.
పరి పరి.
పానీపూరి కాదు,
పానీ
పాలన.
పరిపాలన.
నా జ్ఞాన.
నాజ్ఞాన.
సాధు జయ జయవెట్టిచుండా.
సద్దు.
జయ వెట్టిచుండా.
జయతి తుండ.
జయ వెట్టిచుండా.
Okay, next.
Next.
So మీదైతే అయిపోయింది కదా పద్యం, నీకు గుర్తున్నాయా? నీకు ఇద్దరు కూడా తెలుగులో పూరా? చీ చీ చీ. సరేలే, ఇప్పుడు పాట అయినా వస్తుందా మనకి? నా పాట అయినా పాడిపించు.
సో గాయస్, ఇప్పుడైతే తెలుగు అంటారు. జూనియర్ అయితే నాకు చాలా ఇష్టం. జూనియర్తో తెలుగు మాట్లాడిపిద్దాం అనుకుంటున్నా. సో పాట అయితే పాడిపిద్దాం, ఎట్లా పాడతాడో చూద్దాం. ఓకే. మాయాదారి మైసమ్మో మైసమ్మా.
మాయాదారి మైసమ్మో మైసమ్మ.
మనం మైసారం పోదామే.
మన మైసారం బోలమే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పోదామే మైసమ్మ.
పోదామే.
పోరమే.
పోదామే.
పోదామే మైసమ్మ.
పోదామే మైసమ్మ.
పోదామే మైసమ్మ.
మాయాదారి మైసమ్మో మైసమ్మ.
మాయాదారి మైసమ్మో మైసమ్మ.
మనం మైసారం పోదామే మైసమ్మ.
మన మైసారం బోదామే
మైసమ్మ.
మైసమ్మ.
పొద్దుగల పొద్దుగల.
పొద్దుగాల పొద్దుగాల.
ఎవరి ముఖం చూశాను?
చీ చీ.
ఓ అమ్మ.
పాల ప్యాకెట్ అతను.
పొద్దుగల పొద్దుగల.
పొద్దుగాల పొద్దుగాల.
ఎవరి ముఖం చూశాను?
ఎవరు
ముఖం చూశాను.
ముఖం చూశాను.
కమ్ చూసాను. అరే కమింగ్.
పొలమును దున్నుతుంటే.
పొలదము.
దున్నుతుంటే.
పొలము.
పొలము దున్నుతుంటే.
పొలమును దున్నుతుంటే.
పొలములు దొన దొంతే తు.
పొలము దున్నుతుంటే.
పొల.
పొలమును దున్నుతుంటే.
పొలములు దున్నుతుంటే.
దున్నుతుంటే.
ఓ మైసమ్మో.
ఓ మైసమ్మో.
మైసమ్మ.
మైసమ్మ. అరే మైసమ్మ.
Maisamma, yeah.
Maisamma, Maisamma, where is Maisamma?
God.
Maisamma Secunderabad.
Secunderabad, no.
Secunderabad, yeah, it's correct.
No Maisamma. Dance, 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 dance చేద్దామా?
డాన్స్.
డాన్స్.
డాన్స్ చేయండి.
మాయాదారి మైసమ్మో మైసమ్మ.
DJ Baki from Adilabad.
చేయి అని చేసినట్టు.
Dance.
This is our dance.
చూడు. మాయాదారి మైసమ్మ మైసమ్మ.
You sing fast, I want to hear.
మాయాదారి మైసమ్మో మైసమ్మ. మైసారం పోదామే మైసమ్మ మైసమ్మ.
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 సరే, ఈ రోజు అయితే మీరు చూసారు కదా. సో మన టాస్క్ అయితే మన జూనియర్ ఆల్మోస్ట్ 100 లో how many points మనం ఇవ్వచ్చు?
90.
90?
90.
అరే.
90 పాయింట్స్, 90 పాయింట్స్ మనం
95.
సరే, అలాగే 100 out of 100, 100 100.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో ఇవాళ అయితే మనకి తెలిసినట్టు వంశీ మీ టాస్క్ అయితే పూర్తి చేశాడు అతను.
మంచిగానే చేసిండు అక్క.
మీరు? సరే, మంచిగానే చేసిందంట. సో ఇప్పుడు మీరు కమెంట్స్ లో రాయండి, మీకు నచ్చితే please do like, share and subscribe to Pareshan అక్క.
pareshaanakka.
అండ్ ఇంకా మనం ఆల్రెడీ చెప్పాం కదా, 2-3 ఛానల్స్ మా పేజ్ మీద ఉన్నాయి. సో మీరు ప్లీజ్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీరు షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, ఇంకా లైక్ చేయండి. బాయ్. సో గైస్, ఇంకొక మాట చెప్పడం మర్చిపోయా. సో మొన్న వంశీ మొన్ననే చెప్పింది ఇలా ఏంటంటే, యూట్యూబ్లో పరేషాన్ అని సర్చ్ చేస్తే జస్ట్ పరేషాన్ ఫ్యామిలీ ఇంకా బాయ్స్ వస్తుందంట, పరేషాన్ అక్క రావట్లే, కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ పరేషాన్ పక్కన స్పేస్ ఇచ్చి జస్ట్ ఏ లేకపోతే పరేషాన్తో ఏ అని పెడితే మీకు అక్క ఛానల్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ప్లీజ్ మీరు Without fail like, share and subscribe.
Subscribe.
ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో, రిలేటివ్స్లో కూడా మీరు షేర్ చేయండి ఖచ్చితంగా. చలో మరి, బాయ్.
మీ సపోర్ట్ అయితే ఇక్కడ పోయి మాకు కావాలి.
ఖచ్చితంగా ఒక్కొక్క వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్ మాకి. ప్లీజ్ మీ ఇంకా ఎవరైనా యాక్టింగ్లో కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ లాగా మీరు కూడా రావచ్చు. నేను నెక్స్ట్ వీడియోస్లో తీసుకుంటాను. ఇంకా నేను యాక్చువల్గా ఇంకొకటి, మీకు ఏదైనా కొత్త కంటెంట్ కూడా ఇంట్రెస్టెడ్ ఏమైనా ఉంటే మీరు చెప్పండి, కమెంట్ సెక్షన్లో రాయండి.
Comment section లో పెట్టండి.
మేము అది ఎలాగైనా ఇంప్లిమెంట్ చేస్తాం.
100% మేము
ఓకేనా? Thank you guys, bye.
Bye.